Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 జూన్ 19వ తేదీ బుధవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు రేపటి రోజున ఎటువంటి పరిహారం పాటించాలి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నాము అనే పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి 12 రాశులలో మొట్టమొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే వీరికి ఆర్థిక పరంగా కొన్ని సమస్యలైతే కనబడుతూ ఉన్నాయి. అలాగే మీరు చేస్తున్న పనులు అంత త్వరగా పూర్తి అవ్వకపోవచ్చు. ఆర్థికంగా మీకు ఒక సమస్య ఏర్పడే అవకాశం ఉంది. తద్వారా మీరు కొంత ధన నష్టం చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి డబ్బుల విషయంలో ఆర్థిక లావాదేవీలలో కొన్ని జాగ్రత్తలు పాటించండి. ఇక ఈ రాశి వాళ్ళు రేపటి రోజున మీ దాంపత్య జీవితంలో కూడా కొన్ని సమస్యలు అనేవి కలిగే అవకాశాలు ఉన్నాయి. మీ జీవిత భాగస్వామితో రేపటి రోజున జాగ్రత్తగా ప్రవర్తించండి. దీని కారణంగా మీ మధ్య దూరం పెరిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండటానికి ప్రయత్నించండి. ప్రేమగా వ్యవహరించడానికి ప్రయత్నించండి. ఈ రాశి వాళ్లకు కుటుంబ పరంగా ఇంట్లోని పరిస్థితులు అన్నీ సంతోషకరంగా మారుతాయి సాయంత్రంలోగా. ఇక రేపటి రోజున ఎలాంటి విషయాలు అయినా సరే తెలిసి తెలియక మధ్యలో మాత్రం తల దూర్చకండి. పూర్తి అవగాహన వచ్చిన తర్వాతనే మాట్లాడటం మంచిది. ఇక అదేవిధంగా రేపటి రోజున ఈ రాశి వాళ్లకు కెరియర్ పరంగా కొత్తగా ప్రాజెక్టులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వచ్చే ప్రతి అవకాశాన్ని వినియోగించుకోండి. భవిష్యత్ అనేది మీకు అద్భుతంగా కనబడుతోంది. అదేవిధంగా ఇంట్లో ఏదైనా వేడుక జరగడానికి అవకాశం ఉంది. బంధుమిత్రులను కలుసుకుంటారు. ఇక ఈ రాశి వాళ్లకు ప్రేమ జీవితంలో ప్రేమికులకు కొన్ని సమస్యలు వస్తాయి. మీ మధ్య దూరం పెరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి మీ మధ్య ఏమైనా రహస్యాలు ఉంచకుండా ఉండండి. ఇక విద్యార్థులకు కానీ, ఉద్యోగులకు కానీ, వ్యాపారులకు కానీ విదేశాలలో వెళ్ళాలి, అక్కడ సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్లకు కొత్త అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. వచ్చే ప్రతి అవకాశాన్ని వినియోగించుకోండి. ఇక ఈ రాశి వ్యాపారులకు వ్యాపారంలో శ్రమ ఒత్తిడి తగ్గిపోతుంది. ఇదివరకంటే కూడా మీకు లాభం కనబడుతోంది. కొత్తగా మిత్రులు మీకు పరిచయం అవుతారు. మీరు విందు వినోదాలలో పాల్గొంటారు. ఈ రాశి వారికి రేపటి రోజున రియల్ ఎస్టేట్, కాంట్రాక్ట్ వ్యాపారులకు, oil and exports, imports, textiles, poultry ఇలా ఎన్నో రంగాల వారికి అనుకూలంగా ఉంటుంది. ఇక రేపటి రోజున మీకు ఉండే సమస్యలు తొలగిపోయి అనుకూల శుభ ఫలితాలు మరిన్ని పొందడం కోసం రేపటి రోజున ఈ రాశి వాళ్ళు విఘ్నేశ్వర అష్టక పారాయణ చేసుకోవడం, అదేవిధంగా లలిత సహస్రనామ పారాయణ చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు.
ఇక రేపటి రోజున మిగతా రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో శ్రద్ధ పెంచాలి. కాలం అనుకూలంగా లేదు. ఆత్మీయులను సంప్రదించి నిర్ణయాలు తీసుకోవాలి. అదేవిధంగా మీ నిర్ణయాలలో స్పష్టత అవసరం. కొన్ని విషయాలలో గందరగోళ స్థితి ఏర్పడుతుంది. కొందరు కావాలని ఇబ్బంది కలిగిస్తారు. ఓర్పుగా వహించాలి. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. కొన్ని పనులు దగ్గర దాకా వచ్చి ఆగిపోతాయి. నవగ్రహ శ్లోకాలు చదువుకుంటే మంచిది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కృషిని బట్టి విజయం ఉంటుంది. చంచలత్వం లేకుండా సకాలంలో పనులు మొదలుపెట్టండి. వెనకడుగు వేయకూడదు. లక్ష్యం చేరువలోనే ఉంది. సమష్టి నిర్ణయాలు శక్తినిస్తాయి. నిజాయితీ కాపాడుతుంది. ఒక ఆపద నుంచి మీరు బయటపడతారు. కుటుంబ సభ్యుల సలహాలతో లాభపడతారు. వివాదాలకు దూరంగా ఉండాలి. నవగ్రహ శ్లోకాలు చదువుకోండి, మంచి జరుగుతుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన ఫలితాలు ఉన్నాయి. పనులు త్వరగా పూర్తవుతాయి. ఉద్యోగంలో శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. ఇబ్బందులు తొలగిపోతాయి. క్రమంగా అభివృద్ధి సాధిస్తారు. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆర్థికంగా బలపడతారు. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు బంగారు భవిష్యత్తును ఇస్తాయి. పెట్టుబడులు లాభాన్ని అందిస్తాయి. లక్ష్మీదేవిని స్మరించండి, సమస్యలు పరిష్కారం అవుతాయి. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో పనులు ప్రారంభించండి. ముఖ్య కార్యాలలో విజయం లభిస్తుంది. శ్రమకు తగిన ప్రతిఫలం ఉంటుంది. పెట్టుబడులు విశేష లాభాన్ని ఇస్తాయి. స్థిరచరాస్తులు వృద్ధి చెందుతాయి. ఖర్చుల విషయంలో కాస్త ఆలోచించాలి. దగ్గరి వారితో విభేదాలు రాకుండా చూసుకోవాలి. వ్యాపారంలో శ్రద్ధ పెంచాలి. ఇష్టదేవతను స్మరించండి. గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం సూచితం. వ్యాపారంలో విశేషమైన గుర్తింపు లభిస్తుంది. ధనలాభం ఉంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. సృజనాత్మక ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకుని అమలు చేయండి. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. దేనికి వెనకడుగు వేయవద్దు. ఇష్టదేవతను స్మరించండి. శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం కనబడుతోంది. ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆచరణాత్మకమైన నిర్ణయాలతో పనులు మొదలు పెట్టండి. కల సాకారం అవుతుంది. ఆటంకాలను అధిగమిస్తారు. ఉద్యోగంలో అధికారుల సహకారం లభిస్తుంది. బంధుమిత్రులతో బంధాలు బలపడతాయి. వ్యాపారంలో ఒత్తిడి లేకుండా వ్యవహరించాలి. లక్ష్మీ ధ్యానం చేయండి. జీవితం సంతృప్తికరంగా సాగుతుంది.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపార లాభం సంపూర్ణం. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆత్మవిశ్వాసంతో పనిచేయండి. విభేదాలకు దూరంగా ఉండాలి. సున్నితంగా వ్యవహరించాలి. చిన్న పొరపాటు జరిగిన సమస్య పెద్దదవుతుంది. కుటుంబ సభ్యుల సహకారం అవసరం. ఇష్టదేవతను స్మరించండి. శక్తి లభిస్తుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే నిర్ణయాన్ని బట్టి ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకుని అమలు చేస్తే విజయం లభిస్తుంది. ఉద్యోగంలో శుభ ఫలితాలు ఉంటాయి. మీ బాధ్యతలను మీరు సకాలంలో పూర్తి చేయండి. మీ వల్ల కొందరికి సహాయ సహకారాలు అందుతాయి. పేరు ప్రతిష్టలు సాధిస్తారు. తెలియని ఖర్చులు ఎదురవుతాయి. సూర్యుణ్ణి ధ్యానించండి. అభీష్ట సిద్ధి కలుగుతుంది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థికంగా కలిసి వస్తుంది. తీసుకునే నిర్ణయాలను బట్టి ధనయోగం వృద్ధి చెందుతుంది. బాధ్యతలను సకాలంలో నిర్వర్తించడం ద్వారా మేలు జరుగుతుంది. ముఖ్య కార్యాలలో అప్రమత్తంగా ఉండాలి. అపార్థాలకు తావివ్వకూడదు. ఆవేశపరిచేవారు ఉన్నారు. శాంతంగా పనిచేయండి. వ్యాపారంలో నూతన ప్రయోగాలకు సమయం కాదు. నవగ్రహాలను స్మరిస్తే మంచిది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో పదవీ లాభం సూచితం. ప్రతిభతో పనిచేసి నూతన విషయాలను ఆవిష్కరించే అవకాశం ఉంది. ఏకాగ్రతతో లక్ష్యాన్ని చేరుకుంటారు. ఎదురు చూస్తున్న పని ఒకటి ఇప్పుడు పూర్తవుతుంది. వ్యాపార యోగం బాగుంది. ఆర్థికంగా బలపడతారు. సంపదలను పెంచుకోవడానికి సరైన సమయం. లక్ష్మీదేవిని దర్శించండి. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో ఆశించినది లభిస్తుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు సుస్థిరతను ఇస్తాయి. మీ కృషిని పెద్దలు గుర్తిస్తారు. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ధనధాన్యాభివృద్ధి ఉంది. పెట్టుబడుల రూపంలో ధనం వృద్ధి చెందుతుంది. స్థిరచరాస్తులు సమకూరుతాయి. ఇంట్లో శుభాలు జరుగుతాయి. వ్యాపారపరంగా ఇబ్బందులు గోచరిస్తూ ఉన్నాయి. ఇష్టదేవతను స్మరించండి. శాంతి లభిస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.